అయితే మేమిద్దరం అనుకున్నాం.
కొట్టేదే,
మేమిద్దరం అనుకుంది అదే.
ఆ.
మీ పెద్దన్న అయితే అసలు బాండ్ ఎలా క్రియేట్ అయింది ఫస్ట్ అసలు?
అంటే నేను ఫస్ట్ టూ వీక్స్ బయట చూశాను కదా షో, గేమ్ ఆయనది నచ్చింది.
చూశాను, కానీ ఏ ఒక్కరూ నచ్చలేదు, మీరు తప్ప.
మేడం.
అవును, మీరు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశారు.
అందరికంటే కొంచెం బాగా ఆడుతున్నారు ఆయన టాస్క్.
నా కొడుకు నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకుని వేస్తా ఉన్నది.
మనిషి కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు, అందరితో బాగుంటున్నారు, అందరికి కొంచెం ఒక అండగా ఉంటున్నారు.
మీరెంత ఏంటి ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదా?
మీరు లేనిది ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య?
సో అది చూసి నాకు ఆయన మీద చాలా మంచి ఇంప్రెషన్ ఉండేది. నేను బయట ఉన్నప్పుడు కూడా, వచ్చాక కూడా ఆయన్ని ఫస్ట్ ప్లేస్ లో పెట్టి ఆయన బాగా ఆడుతున్నారు అని చెప్పి అప్రిషియేట్ కూడా చేశాను నేను.
చాలా గొప్ప పని చేశావు.
నాలో ఆ ఫీలింగ్ ఉండడంతో నేను ఆయనతో మంచిగా మాట్లాడాను, ఆయన కూడా అది రెసిప్రొకేట్ చేశారు. అలా అలా మాట్లాడుతూ మాట్లాడుతూ then close అయ్యాం.
బాగా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు.
మా ఇద్దరు మైండ్ సెట్ కలిసిందిరా.
మీ ఇద్దరికి మైండే లేదు, అందుకే ఫ్రెండ్స్ అయ్యారేమో.
బుద్ధి ఉందా లేదా నీకు?
ఆర్గానిక్ గానే బాండ్ క్రియేట్ అయిందంటావు.
అవును సార్, తెచ్చుకోలేదు.
కానీ మరి అమ్మగారు ఏంటి అలా చెప్పారు మనకి?
అంటే అది
తను కావాల్సి క్రియేట్ చేసుకోలేదు ఏది అని మా మమ్మీ ఉద్దేశం చెప్పడంలో. అది ఆ,
అమ్మ వెనకాసుకొచ్చిందా మనల్ని?
ఇలా వెనకేసుకొస్తారేంటి?
ఇష్టం లేదు సార్, అదే నేను అదే అవును అవును.
అవసరం లేదని కూడా చెప్పావు కదా. మరి బాండ్ ఎలా పెట్టుకున్నావు?
ఓకే, వానాకాలంలో చెరుకు రసం తాగిన టైప్ లో అయింది అది.
నేను అనుకుని క్రియేట్ చేసుకుంది అయితే అనుకుంటే ఈజీగా ఎక్కడో అక్కడ తెగిపోయేది సార్. అదే అనుకోకుండా అది అలా కుదిరిపోయింది.
ఏంటోనండి అలా కుదిరేసింది.
కానీ బాండ్ తగ్గిపోయిందని అందరూ అనుకున్నారు, భరణి గారు చెప్పలేకపోయారు. మీకు బయట నుంచి వచ్చాక ఆయన నిన్న అంత ఎంకరేజ్ చేయాలి, గమనించమ్మా.
హా. అవును, నేను అది నేను అప్పుడు బాధపడ్డాను.
మరి అప్పుడన్నా అర్థం చేసుకోవాలి కదమ్మా.
అర్థం చేసుకుంటావు, బాగుపడతావు పిచ్చి వెదవా.
ఇప్పుడు నేను ఇలా ఆడాలి అని నేను వెళ్ళినప్పుడు, ఇన్ని సీజన్స్ చూసినప్పుడు వై భరణి?
అడవిలో పులిని పట్టుకోవాలంటే ఎరెయ్యాలి.
కానీ ఎరేది
నువ్వేరా ఆ మేకవి.
ప్రతి పాయింట్ చాలా స్ట్రాంగ్ గా పెడతావు.
Yes sir.
ప్రతి ఒక్కటి ఆటలో గట్టిగా ఆడతావు, అవతల వాళ్ళని బెదిరిస్తావు, అరుస్తావు, కరుస్తావు.
ఇంటెలిజెంట్ వయ్యా.
Thank you. మీరు కూడా సిటీ కాకపోయినా ఇంటెలిజెంట్, ఎడ్యుకేటెడ్, కదా.
స్మార్ట్